గవర్నర్ అబ్దుల్ నజీర్ని తీసుకుని జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం తాను హయాంలో జగన్మోహన్ రెడ్డి ఆయన హయాంలో కట్టించినటువంటి ఇళ్ల దగ్గరికి వెళ్ళి జనాలకి ఇవి నేను కట్టించిన ఇల్లు అని చూపించాలా వద్దా? ఖచ్చితంగా వెళ్ళి చూపించాలి, అవసరం లేదు. రెండిట్లో ఒకటి కామెంట్ చేయండి. ఈ వీడియో జగన్ వరకు వెళ్తుంది, ఆయన కామెంట్లు చూస్తారు. ఆయనకి మీరు ఏ రకమైనటువంటి సలహా ఇవ్వాలనుకుంటున్నారు? జగనే మీ దగ్గరికి వచ్చి వెళ్ళి అబ్దుల్ నజీర్ని తీసుకెళ్లి గవర్నర్ని తీసుకెళ్లి తాను కట్టించినటువంటి ఇళ్ల విషయం ప్రజలకి బహిర్గతం చేయాలా వద్దా అని మిమ్మల్ని జగన్ అడిగితే ఏం సమాధానం చెప్తారు? వెళ్ళి ఖచ్చితంగా చూపించండి, వదిలేసేయండి ఈ విషయాన్ని. రెండిట్లో ఏం కామెంట్ చేస్తారో చేయండి. జగన్ వద్ద ఉండే అత్యంత సన్నిహితులు కామెంట్లు చూసేలా చేస్తా, ఇది నా ప్రామిస్. సో ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో క్రెడిట్ చోరీ స్కీమ్ అనే పేరుతో రాజకీయ డ్రామా నడుస్తోందని వైసీపీ అధినేత జగన్ రీసెంట్గా వ్యాఖ్యానించారు. తీవ్రస్థాయిలో ముఖ్యమంత్రి చంద్రబాబు మీద మండిపడ్డారు. తాను ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కట్టించినటువంటి పక్కా ఇళ్లకి రంగులు మార్చి ఆ క్రెడిట్ని తాము కొట్టేస్తున్నారని ఆయన తీవ్ర ఆరోపణలు చేశారు. ఒక సినీ కవి అన్నట్టుగా పేరు మారినా ఖ్యాతి పోవునా అన్నట్టు ఇక్కడ పేరు మార్చినా ఖ్యాతి తమదేనని జగన్ సపోర్టర్లు అంటున్నారు. గత ప్రభుత్వం అమలు చేసిన సంక్షేమ పథకాలు పేరు మార్చి వాటిని తమ పథకాలుగా ప్రచారం చేసుకోవడం కొత్త ప్రభుత్వానికి అలవాటుగా మారిపోయిందని వైసీపీ అంటుంది. గతంలో జగన్ ప్రభుత్వం పేదలకు ఇళ్ల స్థలాలు పంపిణీ చేసినప్పుడు ప్రతిపక్షంలో ఉన్న టీడీపీ నాయకులు సెంటు స్థలం ఎందుకు పనికొస్తుందని, చనిపోయిన తర్వాత పూడ్చడానికి తప్ప ఇల్లు కట్టడానికి పనికిరాదని ఎద్దేవా చేశారని వైసీపీ శ్రేణులు గుర్తు చేస్తున్నాయి. కానీ ఇప్పుడు అదే సెంటు స్థలాన్ని కట్టినటువంటి ఇళ్లని ప్రస్తుత ముఖ్యమంత్రి, మంత్రులు తామే కట్టామని ప్రచారం చేసుకోవడం విడ్డూరంగా ఉందని జగన్ అనుకూల వర్గాలు అంటున్నాయి. ఇళ్ల గోడల మీద గత ప్రభుత్వ హయాంలో నిర్మించినటువంటి రాసిన రాతల్ని, ఇతర వివరాలను చెరిపేసి కొత్తగా తమ ప్రభుత్వ ఘనతను చూపించుకోవడానికి ప్రయత్నాలు చేస్తున్నారని వైసీపీ ఆరోపిస్తోంది. ఇది కేవలం ఓట్ల కోసమే చేస్తున్నటువంటి విజన్ డ్రామా అని ఎల్లో మీడియా దానికి ఎలివేషన్ ఇస్తోందని వైసీపీ నేతలు పేర్కొంటున్నారు. ఈ ఆరోపణలు ప్రత్యారోపణల నేపథ్యంలో తాను సరైనటువంటి వ్యక్తినని, తన హయాంలోనే ఆ ఇళ్ల నిర్మాణం జరిగాయని నిరూపించుకోవడానికి జగన్ ఒక సంచలన నిర్ణయం తీసుకునే అవకాశం ఉందని రాజకీయ వర్గాల్లో వదంతులు వినిపిస్తున్నాయి. రాష్ట్ర గవర్నర్ అబ్దుల్ నజీర్ని తీసుకుని తనతో పాటు గతంలో తాను కట్టించినటువంటి ఇళ్ల వద్దకు ప్రత్యేకంగా తీసుకెళ్లాలని జగన్ ఆలోచిస్తున్నట్టు ఊహాగానాలు వస్తున్నాయి. గవర్నర్ గారు రాజ్యాంగ అధిపతి కాబట్టి ఆయన స్వయంగా ఇళ్లను సందర్శించి అక్కడ ఉన్నటువంటి గణాంకాలు, గోడల మీద ఉన్నటువంటి రాతలు, నిర్మాణ తేదీలు వంటి వాస్తవాలను పరిశీలించడం ద్వారా నిజానిజాలు వెలుగులోకి వచ్చే అవకాశం ఉందని వైసీపీ మద్దతుదారులు భావిస్తున్నట్టు తెలుస్తోంది. ఒకవేళ జగన్ గవర్నర్ వెంటబెట్టుకుని తీసుకెళ్లి ఆ ఇళ్లను చూపించడం జరిగితే అది రాష్ట్ర రాజకీయాల మీద పెను ప్రభావాన్ని చూపించే అవకాశం ఉందని విశ్లేషకులు అంటున్నారు. రాజకీయాలకి అతీతంగా గవర్నర్ ఆ ఇళ్లను సందర్శించడం, ఆ ఇళ్ల మీద ఉన్నటువంటి అధికార రికార్డులను పరిశీలించడం జరిగితే క్రెడిట్ చోరీ ఆరోపణలకు ఒక స్ట్రాంగ్ ప్రామాణికమైనటువంటి సమాధానం లభించినట్లు అవుతుందని జగన్ సపోర్టర్లు అంటున్నారు. గవర్నర్ వంటి అత్యున్నత స్థాయి వ్యక్తి వాస్తవాలను ధృవీకరిస్తే ప్రస్తుతం ప్రభుత్వం చేస్తున్న ప్రచారానికి గట్టి ఎదురుదెబ్బ తగిలే అవకాశం ఉందని వైసీపీ శ్రేణులు అంచనా వేస్తున్నాయి. ఈ విధంగా గవర్నర్ని వెంట పెట్టుకుని వెళ్లడం అనేది ఒక వినూత్నమైన ధైర్యమైన రాజకీయ ఎత్తుగడని విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. ఇది తమ ప్రభుత్వం పేదల కోసం చేసినటువంటి పనిని నిరూపించుకోవడానికి తప్ప రాజకీయ లబ్ధి కోసం కాదని వైసీపీ యొక్క సపోర్టర్లు చాలా స్ట్రాంగ్గా చెప్తున్నారు. సో జగన్ గవర్నర్ను పెట్టుకుని వెంట పెట్టుకుని వెళ్ళాలి, అవసరం లేదు. ఈ రెండింటిలో ఒకటి కామెంట్ చేయండి.